Hello friends, Gundeninda Gudigantalu serial March 14th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో బాలుని మౌనిక ఫంక్షన్లో ఉండొద్దని కండిషన్ పెడతారు కదా, కానీ వాళ్ళ పేరెంట్స్ ఎలా చెప్పాలో తెలియక బాధపడుతూ ఉంటారు. అలాగే చెల్లెళ్ళ ఫంక్షన్ కోసం బాలు గుడ్డులా కష్టపడుతూ ఉంటాడు అనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. మౌనిక ఫంక్షన్ కోసం అవసరమైన డబ్బుల కోసం ఫ్రెండ్ రాజేష్ని అడిగితే ట్రిప్పు ఆగకుండా 2 రోజులు కార్ ట్రిప్పులు వేస్తే డబ్బులు వచ్చేస్తాయి అనేసరికి 2 రోజులు కారు ఆపకుండా ట్రిప్పులు వేస్తూ ఉంటాడనమాట. మధ్యలో ఆకలి అయితే అరటిపళ్ళతో కడుపు నింపుకుంటూ ఉంటాడు. ఇంకా అలాగా కాకినాడ, రాజమండ్రి వచ్చిన జనాలందరినీ ఎక్కించుకొని ఆగకుండా ట్రిప్పులు వేసి డబ్బులు సంపాదిస్తూ ఉంటాడనమాట. అదే టైంలో ఆ కార్ పంక్చర్ అయితే ఆ పంక్చర్ మార్చే టైర్ మార్చేటప్పుడు చేతికి దెబ్బ తగులుతాయినా పట్టించుకోకుండా కారు నడుపుతూ ఉంటాడనమాట. మీనా ఫోన్ చేసినాక తర్వాత కాల్ చేస్తానని కట్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఇటు పక్కేమో మౌనిక ఫంక్షన్లో ఉండొద్దని బాలుకి ఎలా చెప్పాలో తెలియక ఆలోచనలో పడుతూ ఉంటారు వాళ్ళ నాన్నగారు. బాలు ఉండటం వల్ల ఏమేమి అనర్థాలు జరుగుతాయో చెప్తే సరిపోతుందంటూ తేలిగ్గా మాట్లాడేస్తుంది ప్రభావతి. బాలు విషయంలో నువ్వు అంత కటువుగా నేను ఉండలేనని సత్యం గారు చెప్తారనమాట. బాలుతో నేనే మాట్లాడతాను, ప్రభావతి అంటే ఏం అక్కర్లేదు నేనే మాట్లాడతానని చెప్తారనమాట. బాలు కోసం ఎదురు చూస్తూ ఉంటారనమాట సత్యం గారు. అర్ధరాత్రైనా బాలు రాకపోవడంతో మీనా టెన్షన్ పడుతుంది. బాలు ఇంకా రాలేదు. అప్పుడే మీనా కిందకు వస్తే ప్రభావతి అంటే ఇదేంటి ఇప్పుడు ఇది వచ్చింది, ఇది వస్తే చెప్పనిస్తుందా అన్నట్టు తనే పడుకొని కొనుక్కుంటూ ఉంటుందన్నమాట. ఇంకా బాలు ఇంకా రాలేదని మీనా అడుగుతాడు. సత్యం ఫంక్షన్కి కావాల్సిన డబ్బుల కోసం ఆయన రేయి పగలు చూడకుండా కష్టపడుతున్నారు మామయ్య గారు అని చెప్తుందనమాట. ఫంక్షన్లో ఉండొద్దని బాలుతో చెప్పడం అంటే నన్ను నేను శిక్షించుకోవడం అని చెప్పి సత్యం గారు బాధపడుతూ ఉంటారు. అప్పుడే బాలు అక్కడికి వస్తాడనమాట. ఏంటి మీరిద్దరు మామ కోడలు రాత్రి అయినా కానీ ఇంటికి కాపలా కాసే వాచ్మెన్లా కాపలా కాస్తున్నారు అంటే, ఏం లేదు మీరు ఇంకా రాలేదని టెన్షన్ పడుతున్నావు అని చెప్తుంది అనమాట. ఈ నిద్రావతమ్మ నిద్రపోతుంది కదా, మరి మీరేం చేస్తున్నారు అని అడుగుతాడు. రేపు మౌనిక ఫంక్షన్ ఉందని తెలుసు కదా, ఎంత కష్టపడ్డా ఈ రోజుకేనని బాలు అంటాడనమాట. డబ్బుల కోసం ఓవర్ టైం చేశాను, మౌనిక మొహంలో సంతోషం చూడటం కోసం ఈ కష్టం అంతా అని అంటాడనమాట. ఇంటి ఆడపిల్లకు నాన్న తర్వాత అన్నయ్యే కదా నాన్న అన్నీ అంటాడనమాట. ఇంకా ఫంక్షన్ కోసం అవసరమైన డబ్బు మొత్తం తీసుకొచ్చి వాళ్ళ నాన్నగారి చేతిలో పెడతాడు. ఫంక్షన్ కోసం నేను చేసిన ఏర్పాట్లు మొత్తం చెప్తాడనమాట. ఫంక్షన్ భోజనాలన్నీ బయట నుంచి వచ్చేస్తాయి, పుస్తకాలు తగడ కూడా ఆర్డర్ ఇచ్చేస్తాను, అన్నీ వచ్చేస్తాయి, మీరేం కంగారు పడుకొని పడుకొని నిద్రపోండి అంటాడు. అప్పుడే బాలు చేతికైన గాయం చూసి మీనా కంగారు పడుతుంది అనమాట. ఏమైందండి అంటే, ఏం లేదు కార్ టైర్ మారుస్తుంటే దెబ్బ తగిలింది, చిన్న దెబ్బే కదా, 2 రోజులు పసుపు రాసుకుంటే కళ్ళు మూసుకుంటే తగ్గిపోతుంది, కానీ మౌనిక కళ్ళలో సంతోషం మాత్రం జీవితాంతం ఉంటుంది అని చెప్పి బాలు అంటాడనమాట. ఇంకా బాలు అలా మాట్లాడుతుండడంతో ఫంక్షన్లో ఉండొద్దని బాలు చెప్పలేకపోతాడు వాళ్ళ నాన్నగారు. సరేరా నువ్వు వెళ్ళి పడుకో అని తినేసి పడుకో, మనం రేపు మాట్లాడుకుందాం అని బాలుతో అంటాడు అనమాట. బాలు మీనా వెళ్ళిపోగానే అప్పటి వరకు నిద్రపోతున్న ట్యాక్స్ చేస్తున్న ప్రభావతి టక్కమని లేచి భర్తపై ఫైర్ అవుతుందన్నమాట. నేనేం చెప్పమన్నాను, మీరేం చేశారు, బాలుపై ప్రేమ పొంగిపోయిందా మీ కొడుకుపై అంటూ అలా సత్యం గారిపై కోపపడుతుంది అనమాట. బాలు ఇచ్చిన డబ్బులు ప్రభావతికి చూపిస్తాడు సత్యం. చెల్లెలు ఫంక్షన్ కోసం రాత్రి పగళ్ళు తేడా లేకుండా కష్టపడి డబ్బులు ఇచ్చాడు, వాడినే ఫంక్షన్లో ఉండదని, వాడి డబ్బులతో ఫంక్షన్ చేసుకుంటూ వాడినే ఫంక్షన్లో ఉండదని ఎలా చెప్పాలని ఆయన బాధపడుతూ ఉంటారనమాట. అసలు బాలు ఉంటే ఫంక్షనే జరగదని ప్రభావతి అంటుందన్నమాట. బాలు ఉంటే గుమ్మంలో అడుగుపెట్టిన సంజీవ్ ఫ్యామిలీ అన్న సంగతి గుర్తు చేస్తుంది. మీ తండ్రి కొడుకుల ప్రేమ వల్ల నా కూతురు ఫంక్షన్ చెడిపోతే ఊరుకోను అంటుందన్నమాట. అసలు ఏ సమస్య వచ్చినా నేను చూసుకుంటానని ప్రభావతికి సర్ది చెప్పాలని చూస్తాడనమాట సత్యం గారు. కొడుకునే చిన్న విషయం చెప్పలేకపోయారు, ఇక సమస్య రాకుండా ఎలా చూసుకుంటారని ప్రభావతి కోపంగా అంటుంది. కన్న కొడుకును సమస్యగా భావించే కన్న తల్లి నిన్నే చూస్తున్నానని చెప్పి సత్యం గారు కోపంగా అంటారనమాట. ఈ విషయం గురించి బాలుతో నేనే మాట్లాడతానని ప్రభావతి అంటుందన్నమాట. 2 రోజులు రెస్ట్ లేకుండా కష్టపడుతున్న ఒళ్ళు నొప్పులతో షర్టు కూడా లోపలికి వెళ్ళి షర్టు కూడా విప్పలేకపోతుంటాడు బాలు. అప్పుడే మీనా అన్నం తీసుకొని వచ్చి ఉండండి నేను సహాయం చేస్తానని చెప్పి షర్ట్ ఇప్పుతుందనమాట. అప్పుడు బాలు ఏమంటాడంటే కష్టాల్లో ఉన్నప్పుడే భార్య విలువ ఏంటో అర్థమవుతుందని మీనాతో అంటాడు. ఇంకా బాలు చేతికైన గాయానికి మందు రాస్తుంది. అన్నం తింటుంటే మీకు అంత తొందర ఎక్కువ నేను తినిపిస్తాను కదా అని చెప్పేసి తనే తినిపిస్తూ ఉంటుందన్నమాట. మీనా అలా ప్రేమ చూపించేసరికి బాలు చాలా కరిగిపోతూ ఉంటాడు. చిన్నప్పుడు అమ్మ చేతితో గోరుముద్దలు తినలేకపోయాను, కానీ ఇప్పుడు పెళ్ళాం చేతితో ముద్దలు తింటుంటే చాలా సంతోషంగా ఉంది అంటాడనమాట. కడుపు నిండిపోయిందని చెప్పినా వినకుండా మీనా తినిపిస్తూనే ఉంటుంది. నిద్రపోకుండా పనిచేస్తే మీకు ఏదన్నా అయితే ఎలా అని ఎమోషనల్ అవుతుందనమాట. నాకేం కాదని మీనాను బుజ్జగిస్తాడు బాలు. మనం బాగుండడం కోసం ఏదో కష్టపడుతున్నాను, ట్రిప్ ఉన్నప్పుడు పడుకుంటా వెళ్తాం, లేనప్పుడు పడుకుంటాం కదా, అయినా మీరు ఎప్పుడు పడుకున్నారండి, నిద్ర లేస్తే చాలు ట్రిప్ ఉందని చెప్పేసి టిఫిన్ కూడా తినకుండా పారిపోతారు కదా అంటుందన్నమాట. మీరు పైకి ఎంత మొండిగా కనిపించినా మీ మనసు ఎంత మృదుగా ఉంటుందో నాకు మాత్రమే తెలుసు. అది ఇంట్లో వాళ్ళకి అర్థం కావడం లేదు, అదే అర్థం కావట్లేదు అన్నదే నా బాధ అని మీనా అంటుందన్నమాట. ఎవరికి అర్థమైనా కాకపోయినా నువ్వు నా అర్థంగివి, నీకు అర్థమైతే చాలు అని చెప్పి చెప్తాడనమాట బాలు. రేపు ఫంక్షన్లో అప్పుడు మీనా అంటుంది, రేపు ఫంక్షన్లో ఎవరితో గొడవలు పడొద్దని బాలుతో అంటుందన్నమాట మీనా. సరే అని చెప్పి భార్యకు మాట ఇస్తాడు. ఇంకా తెల్లవారిన తర్వాత ఫంక్షన్ కోసం టిప్ టాప్గా రెడీ అయ్యి పని చేసుకొని రెడీ అవుతాడనమాట బాలు. రవి ఎదురుపడగానే లేచిపోయినాడు అని పిలుస్తాడు. అన్నయ్య నాకేం నచ్చలేదన్న, ఏంట్రా అంటే ఇంతకుముందు నాలుగు ప్రేమగా పిలిచేవాడి కదా అలాగే పిలవమని అంటాడనమాట. నన్ను మోసం చేసినా పర్వాలేదు కానీ నువ్వు నాన్నను మోసం చేశారా, ఇది నీకు ఇదే పనిష్మెంట్ అంటాడనమాట. రోహిణి కూడా రెడీ అయ్యి కనిపిస్తుంది. మీనా లోపలికి రాగానే ఏంటి రవి ఏమంటున్నాడంటే, ఏ వంటలు ఇప్పుడు కూడా ఆడవాళ్ళు ఇంట్లో ఆడవాళ్ళు కష్టపడ పని చేయరారా అంటే, లేదులే అన్నయ్యండి నేను చూసుకుంటానంటే, ఏ నల్లభీమా ఏ లేచిపోయినాడు నీకు పని వచ్చు కదా, నీకు చెప్పే కదరా మీ వదినకి సహాయం చేయొచ్చు అంటే నన్ను నల్లభీమా అని పిలువు అన్నయ్య అప్పుడు చేస్తానంటాడు అనమాట. అయితే మీనా నువ్వు ఒక్కదానివే చేసుకో అని అంటాడనమాట. అప్పుడే రోహిణి రెడీ అయ్యి వస్తుంది. రాగానే ఏ పని లేనోళ్ళు అందంగా ముస్తాబై తిరుగుతున్నారు, నువ్వు మాత్రం కిచెన్లో కష్టపడటం ఎందుకని రోహిణిపై సెటార్లేస్తాడు బాలు. అప్పుడే వచ్చిన మనోజ్ ఏమైందని అడుగుతాడనమాట. ఏం లేదురా పల్లీలు కావంట పార్కు వెళ్తావా అని మనోజ్పై పంచలేస్తాడనమాట. అప్పుడు మనోజ్ అంటాడు, ఏ ఈ రోజుతో నువ్వా నేనా ఉండాలంటే అయితే నువ్వు బయటికి వెళ్ళరా నేను ఇంట్లోనే ఉంటానని సెటైర్లు వేస్తాడు బాలు. అప్పుడే ఇంకా సీరియల్ అయిపోతుంది అనమాట. అప్పుడే అక్కడికి వచ్చిన ప్రభావతి బాలు మీ నాన్నలు గుడికి వెళ్ళి పూజ చేయాలని అంటుందన్నమాట. బాలు వెళ్ళనని మొండి పట్టు పట్టడంతో అసలు నిజం చెప్తుంది. అసలు నిన్ను ఫంక్షన్లో ఉండొద్దని వాళ్ళు కండిషన్ పెట్టారు, ఆ విషయం మీ నాన్న కూడా తెలుసు అని ప్రభావతి అంటుంది. నాన్న నువ్వు ఉండొద్దని ఒక మాట చెప్తే నేను ఈ పాటికే బయటికి వెళ్ళిపోయి చెట్టు కింద కూర్చునేవాడిని కదా నాన్న అని బాలు అంటాడనమాట.
నేనే వెళ్ళిపోతానని చెప్పి సత్యం గారితో చెప్తాడు. ఇంక కొడుకు మాటలు వినగానే ఆయన గారు చాలా ఎమోషనల్ అయ్యి కన్నీళ్ళు పెట్టుకుంటారనమాట. మీనా ఏమో అసలు చెల్లెల ఫంక్షన్లో కొడుకును ఉండొద్దంటారు, మీరు తల్లేనా, అసలు మీరేం తల్లి అని చెప్పి మీనా కూడా వాళ్ళ అత్తగారికి ఎదురు మాట్లాడుతుంది అనమాట. ఇంకా మరి శృతి, రవి వీళ్ళంతా ఎలా రియాక్ట్ అయ్యారు ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. మరి సంజీవ్ మౌనికాని తీసుకొని వస్తాడా లేదంటే హ్యాండ్ ఇస్తాడా ఏంటి అన్నది, వచ్చిన తర్వాత ఎలాంటి గొడవలు జరుగుతాయి, లేదంటే బాలు నిజంగానే వెళ్తానంటే వాళ్ళ నాన్నగారు ఆపుతారా లేదంటే వెళ్ళిపోమంటారా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.